హలో ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు మేము ధ్యానం చేయబోయేటటువంటి, మేము రోజు ప్రతిరోజు ధ్యానం చేస్తున్నటువంటి కళ్యాణ మండపాన్ని మీకు చూపించబోతున్నాను. ఈరోజు ఒక బాబు బర్త్డే జరిగింది. ఇదిగోండి ఆంటీ కూడా చేస్తారు ధ్యానం. ఈయన వచ్చేసి ఇక్కడ వాచ్మెన్. ఇదంతా కూడా కళ్యాణ మండపం.
ఏమో బాగున్నారు తిరుమల.
బాగున్నా అంకుల్.
ఇదే బాబు నొప్పి తగ్గపోయే కాలేమన్నా.
నాకు తగ్గేదేం కాదు ఇది. ఇది నా తింటే నాకు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా చక్కగా కూల్ కూల్గా ఉంటుంది ఇక్కడ. ప్రశాంతంగా మాకు కాసేపు ఒక 1 అవర్ మెడిటేషన్ చేస్తాం. ఒకసారి మీకు ఈ కళ్యాణ మండపం కూడా చూస్తాను. చూస్తున్నారు కదా, ఈరోజు ఓపెన్ చేసింది అనమాట మండపం అంతా మొత్తం క్లీన్ చేసేసారు ఫ్రెండ్స్. అది ఎంట్రన్స్, ఇటు సైడ్ కూడా ఉంటుంది. ఈ డోర్లో నుంచి ఇలా బయటికి వెళ్తే ఆ డోర్ కనిపిస్తుంది కదా, అది భోజనశాల. ఓకే చూడండి, చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కళ్యాణ మండపం అన్నమాట. ప్రతిరోజు మేము ఇక్కడే మెడిటేషన్ చేస్తూ ఉంటాము. వర్షాకాలంలో కూడా ఇక్కడ లోపల ఈ హాల్లో కూర్చొని చేసుకోవచ్చు. ఎనీ టైం 5 ఇయర్స్ అయితే మమ్మల్ని చేసుకోమన్నారు ఈ అంకుల్. ఇప్పుడు మీకు మేము ఎవరెవరు ధ్యానం చేస్తున్నామో అందరినీ కూడా చూపిస్తాను. కొంతమందే ఉన్నారు, వాళ్ళ వరకు చూపిస్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీళ్ళే.
వాళ్ళు చెట్టు గారిది రోజు ఉండదు.
పెట్టుండ ఎవరు?
నేను ఇందాక కేకు పెట్టా.
తెచ్చేసింది మా దొడ్లో.
ఉడతల కేకులు కూడా అంటే ఇందాక వాడు ఇచ్చాను. అది ఆ క్రీములు మనం వెళ్ళాక తెచ్చాడు. ఇవాళ వాడు పెట్టి పైన
ఎవరు తినకు కొంచెం.
ఎవరు తెచ్చేసింది కోతి.